హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ పెన్షనర్స్ అసోసియేషన్ వారి నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. మరి ఆ పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం పెన్షన్ నియమాల్లో కీలక మార్పులు అయితే చేసిందండి. 2025 కేంద్ర ప్రభుత్వం పెన్షన్ నియమాల్లో భారీ మార్పులు చేస్తూ ఒక చట్టాన్ని తీసుకురావడంతో ఈ మేరకు CPS pension rules 2021, CPS pension rules 1972, extraordinary pension rules 2023లను సవరిస్తూ ఆర్థిక బిల్లులో భాగంగా ఒక ప్రతిపాదనను లోక్సభలో, రాజ్యసభలో ప్రవేశపెట్టనుంది. ఈ చట్టం ద్వారా పెన్షన్ విధానంలో అనేక మార్పులు చోటు చేసుకోనున్నాయి. అమలు తేదీ: ఈ సవరణలు 16 జూన్ 1972 నుంచి అమల్లోకి వస్తాయని, అంటే సిపిఎస్ పెన్షన్ రూల్స్ 1972 అమల్లోకి వచ్చిన తేదీ నుంచే ఈ మార్పులు వర్తిస్తాయి. ఫైనాన్స్ బిల్లులో చేరిక: ఈ మార్పులను సిపిఎస్ పెన్షన్ రూల్స్కు జత చేసి ఫైనాన్స్ బిల్లులలో భాగంగా ఆమోదిస్తారు. పెన్షనర్ల విభజన: పెన్షనర్లను వర్గాలుగా విభజించే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. దీని ప్రకారం పాత పెన్షనర్లు, కొత్త పెన్షనర్లు అనే రెండు వర్గాలను ఏర్పాటు చేస్తారు. పాత పెన్షనర్లు, కొత్త పెన్షనర్లు. వేతన సంఘం సిఫార్సులను అమలు చేసే తేదీ ఆధారంగా పెన్షనర్లను పాత మరియు కొత్త పెన్షనర్లుగా విభజిస్తారు. ఉదాహరణకు 8వ వేతన సంఘం సిఫార్సులు జనవరి 1, 2026 నుండి అమల్లోకి వస్తే ఆ తేదీ తర్వాత రిటైర్ అయిన వారు కొత్త పెన్షనర్లుగా పరిగణించబడతారు. అంతకుముందు రిటైర్ అయిన వారు పాత పెన్షనర్లుగా ఉంటారు. వేతన సంఘం సిఫార్సులు కొత్త పెన్షనర్లకు మాత్రమే వర్తిస్తాయి. పాత పెన్షనర్లకు ఈ సిఫార్సులు వర్తించవు. విభజనకు కారణాలు: వేతన సంఘం సిఫార్సులు ఎప్పటి నుంచి అమలు చేయాలనే దానిపై ఒక స్పష్టత ఉండాలనే ఉద్దేశంతో ఈ విభజన చేశారు. గతంలో 3వ, 4వ, 5వ, 6వ వేతన సంఘాలు కూడా ఈ అంశాలపై విస్తృతమైన చర్చలు జరిపాయి. పాత పెన్షనర్లకు, కొత్త పెన్షనర్లకు ఒకే విధానం వర్తింపజేయడం సరికాదని కొన్ని సంఘాలు అభిప్రాయపడ్డాయి. ఏడవ వేతన సంఘం కూడా ఈ విషయంపై మరింత లోతైన చర్చలు జరపాలని సూచిస్తోంది. మరి ఈ కారణాల వల్లనే పెన్షనర్లను రెండు వర్గాలుగా విభజించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కోర్టు తీర్పులు: పెన్షనర్లకు సంబంధించి వివిధ కోర్టులు విభిన్నమైన తీర్పులు ఇచ్చాయి. సుప్రీంకోర్టు కూడా ఒక కేసులో ఒకలాగా, మరో కేసులో మరోలాగా తీర్పునిచ్చింది. నకారా కేసులో ఇచ్చిన తీర్పును ప్రభుత్వం వ్యతిరేకించడం లేదు. అయితే ఆ కేసులోని కొన్ని సూత్రాలను పరిగణలోకి తీసుకొని ఈ మార్పులు చేస్తున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ప్రభుత్వ వాదన: వేతన సంఘం సిఫార్సులను పాత పెన్షనర్లకు అమలు చేయడం సాధ్యం కాదు. ఒక వ్యక్తి తన జూనియర్ కంటే ఎక్కువ సర్వీస్ కలిగి ఉన్నప్పటికీ జూనియర్ ఎక్కువ పెన్షన్ పొందుతుంటే అది సరికాదు అని చాలామంది భావిస్తారు. అయితే ఇది వాస్తవం కాదని ప్రభుత్వం అంటోంది. ఎందుకంటే పెన్షన్ అనేది ఉద్యోగికి ఇవ్వాల్సినటువంటి డిఫరెన్స్ వేజ్లో కొంత భాగం మాత్రమే. ఉద్యోగి పనిచేసే సమయంలో కొంత మొత్తాన్ని జీతంగా చెల్లించి మిగిలిన మొత్తాన్ని పెన్షన్ రూపంలో చెల్లిస్తారు. 1970, 1980, 1990లలో పనిచేసిన ఉద్యోగులకు అప్పటి పరిస్థితులు, జీవన వ్యయం ఆధారంగా పెన్షన్ నిర్ణయించబడుతుంది. కాబట్టి ఇప్పుడు పరిస్థితులకు అనుగుణంగా పెన్షన్ పెంచాలి అనే డిమాండ్ సరికాదు. ఆర్టికల్ 14 ప్రకారంగా మానవ హక్కులు, ఆర్టికల్ 309 ప్రకారంగా వేతనాలు, పెన్షన్లు నిర్ణయించేటప్పుడు ఎటువంటి అన్యాయం జరగకుండా చూడాలని రాజ్యాంగం చెబుతోంది. వేతనాలు, అలవెన్స్లు, ఇతర జీతభత్యాలు నిర్ణయించడానికి ప్రభుత్వం ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేస్తుంది. ఈ కమిటీ సిఫార్సుల ఆధారంగా వాటిని ఏ తేదీ నుంచి అమలు చేయాలి అనేది ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ఈ విషయంలో ప్రభుత్వానికి తుది నిర్ణయము. మరి ముఖ్య గమనిక, పాత తేదీల్లో రిటైర్ అయిన వారికి పెన్షన్ పెంచడం ఇకపై ఉండదు. వేతన సంఘం సిఫార్సులు అమలు చేసేటప్పుడు వాటిపై ఏ తేదీ నుంచి అమలు చేయాలనే అధికారం పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి. ఈ రూల్స్ అమలు తేదీని 16 జూన్ 1972 నుంచి వర్తించేలాగా సవరించారు. అంటే సిసిఎస్ పెన్షన్ రూల్స్ ఎప్పటి నుంచి అయితే అమల్లోకి వచ్చాయో అప్పటి నుంచి ఈ సవరణలు కూడా వర్తిస్తాయి. ఉద్యోగి ఏ తేదీన రిటైర్ అయ్యాడనేది కాకుండా సిఫార్సులను ఏ తేదీ నుంచి అమలు చేయాలనే దానికి ప్రాధాన్యత ఉంటుంది. సిఫార్సును చేసిన తేదీ, ఆమోదించిన తేదీ, డ్యూ డేట్ ఈ మూడు తేదీలలో ఏది పరిగణలోకి తీసుకోవాలనేది కేంద్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ఉదాహరణకు ఆరో వేతన సంఘం 1 జనవరి 2006న ఇవ్వాల్సి ఉండగా అది జూన్ 2006లో ఏర్పాటై 2008లో సిఫార్సులు చేసింది. సెప్టెంబర్ 2008 నుంచి సిఫార్సులు అమలయ్యాయి. వేతనాలు 1 జనవరి 2006 నుంచే, అలవెన్సులు 1 సెప్టెంబర్ 2008 నుంచి అమలు చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ విధంగా అమలు తేదీలను మార్చే అధికారం ప్రభుత్వానికే ఉంటుంది. ఈ నియమాలను ఎప్పుడైనా సవరించే హక్కు కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. పాత తేదీల నుంచి బకాయిలు చెల్లించడం ఈ చట్ట ప్రకారం కుదరదు. కోర్టులు, అమలు విధానాలు మొదలైన వాటిపై ఎటువంటి సందేహాలు లేకుండా ఈ పెన్షన్ రూల్స్ను అమలు చేసే మార్చే అధికారం పూర్తిగా కేంద్ర ప్రభుత్వానిదే అని ఈ చట్టం అయితే చెబుతోంది. అయితే ఈ మేరకు ఏపీ ప్రభుత్వ పెన్షన్స్ సంఘాల నాయకుడు ఈ విధంగా అయితే పెన్షనర్లకైతే చెప్తున్నారండి. సో ఆయన ఏం చెప్తున్నారు అనేది ఇప్పుడు ఆయన మాటల్లోనైతే విందాము.
అందరికీ నమస్కారం. మొన్న మంగళవారం నాడు కేంద్ర ఆర్థిక బిల్లు 2025లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి కేంద్ర పౌర సేవల అంటే పెన్షనర్స్ యొక్క నిబంధనల సవరణ బిల్లు సభ ఆమోదించడం జరిగింది. అయితే దీనివల్ల పే రివిజన్ కమిషన్ ఏ రోజునైతే రిపోర్ట్ ఇచ్చి అమలుపరచాలని ఒక కటాఫ్ డేట్ ఇస్తుందో ఆ రోజు తర్వాత అయిన వాళ్ళకి మాత్రమే ఈ పే రివిజన్ యొక్క ప్రతిఫలాలు అందుతాయి. మరి మిగతా పూర్వం రిటైర్ అయిన వాళ్ళకి ఇది వర్తించదు అనేటువంటి ఒక సారాంశం దీంట్లో మనకి కనపడుతుంది. దీని మీదట ప్రతి పెన్షనర్ కూడా కంగారు పడిపోయి చాలామంది ఫోన్ చేసి ఏమిటండి, ఏం చేస్తారు, అలాగే మెసేజ్లు పెట్టి ఏం చేయాలి అనేటువంటి అనేక మంది మాకు అడగడం జరుగుతుంది. ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించాలి. వృత్తిపరంగా సమాజ సేవలో 35 సంవత్సరాలు పైబడి పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు ఈవేళ ఇది మాపై పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఇలా పెట్టడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. మరొకసారి పునరాలోచన చేయాలి. అయినప్పటికీ ఇంకా పూర్తి సమాచారం మనకు అంది రావాల్సి ఉంది. అది వచ్చిన తర్వాత ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా మేము మీకు అందరికీ కూడా తెలియపరుస్తాం. మీ అందరి వెనకాల సంఘం అనేది ఒకటి ఉంది, మీ అందరి గురించి కృషి చేస్తుంది. మీరందరూ మాకు సహకరించండి. తప్పనిసరిగా దీని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుని మేము ముందుకు పెడతామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్లోని 4 లక్షల మంది రిటైర్ ఎంప్లాయీస్ తరఫుని AP state government retire employees association రాష్ట్ర అధ్యక్షుడిగా మీకు అందరికి కూడా దీని గురించి మీరు ఏమీ కంగారు పడద్దు. మేమంతా కూడా తప్పనిసరిగా మీ అందరి వెనకాల ఉండి కృషి చేసి దీన్ని కూడా ఏ విధంగా మన అందరికీ ఇబ్బంది లేకుండా పరిష్కారం చేసేటువంటి మార్గాన్ని కూడా మేము ముందుంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు.